హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel. నేను మీ పల్లవి. ఈరోజు వీడియోలో మనం చందమామ బిస్కెట్స్ చేసి చూపించబోతున్నానండి. వీటినే చాంద్ బిస్కెట్స్ అని కూడా అంటారు కదా. సో ఇంట్లోనే చాలా ఈజీగా అండ్ హెల్తీగా చూపించబోతున్నానండి. సో బిగినర్స్ కూడా చేసుకునేలాగా ఈజీ రెసిపీ అనమాట ఇది. ఎవరైనా చేసేయచ్చండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. ఇంకా లేట్ చేయకుండా ఈ చందమామ బిస్కెట్స్ని ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేసేయండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకోండి. అందులోకి ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల పంచదార వేసుకోవాలి. మీరు పంచదార ప్లేస్లో బెల్లం కూడా వేసి చేసుకోవచ్చు అనమాట ఈ బిస్కెట్స్ అనేవి. ఇలా పంచదార వేసుకొని ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పంచదార పొడిని ఒక బౌల్లోకి వేసేసుకోండి. ఇలా వేసుకున్నాక ఇక్కడ నేను ఒక పావు కప్పు వరకు నూనె తీసుకున్నానండి. నూనె కొంచెం ఒక సగం వేసుకొని సగం పక్కన పెట్టేసుకోండి. ఇలా నూనె వేసుకున్నాక ఒక స్పూన్ తీసుకొని ఈ పంచదార మిశ్రమం నూనెలో కలిసిపోయి మంచి క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు బాగా బీట్ చేస్తూ కలుపుకోవాలి. ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు ఇలా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక ఒక స్ట్రైనర్ పెట్టుకోండి. ఈ స్ట్రైనర్లోకి మనం ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకుంటున్నాను. ఇక్కడ ఒక కప్పు గోధుమ పిండికి ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల పంచదార పడుతుంది. అలాగే ఒక పావు కప్పు వరకు నూనె పడుతుంది. ఇది ఒక కప్పుకి పట్టే కొలత అన్నమాట. ఈ కొలతను బాగా గుర్తుపెట్టుకోండి. ఇలా పిండి వేసుకున్నాక కొద్దిగా వంట సోడా, కొద్దిగా ఒక చిటికెడంత ఉప్పు కూడా వేసుకొని పిండిని మనం జల్లించుకోవాలి. ఇలా జల్లించి చేసుకోవడం వల్ల బిస్కెట్స్ చాలా సాఫ్ట్గా మంచిగా వస్తాయన్నమాట. మీరు గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండి కూడా చేసుకోవచ్చు, సేమ్ ఇదే ప్రాసెస్ అన్నమాట. అలాగే మీరు ఆయిల్ ప్లేస్లో నెయ్యి కూడా తీసుకోవచ్చు. ఆయిల్ వచ్చేసి ఎలాంటి ఫ్లేవర్ లేని ఆయిల్ తీసుకోవాలన్నమాట. ఇలా అన్ని జల్లించి వేసుకున్నాక ఇప్పుడు ఈ పిండిని చేతి వేళ్ళతో రబ్ చేస్తూ పిండిని మనం కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉండగానే మనం నూనెని కొంచెం పక్కకు పెట్టుకున్నాం కదా, ఆ నూనెని కొద్ది కొద్దిగా వేసుకుంటూ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా వేళ్ళతో మాత్రమే మనం పిండిని ఇలా సాఫ్ట్ ముద్దలాగా రెడీ చేసుకోవాలి. ఇక్కడ నాకు ఒక కప్పు పిండికి ఒక పావు కప్పు నూనె అయితే పట్టిందండి. ఒక్కొక్కసారి పిండి మనం తీసుకునే పిండి వల్ల నూనె ఎక్కువ తక్కువ పట్టొచ్చు. సో నూనెని చూసి అడ్జస్ట్ చేస్తూ ఇలా పిండిని రెడీ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని ఒక చాపింగ్ బోర్డ్ పైన కానీ లేదంటే చపాతీ పీట పైన కానీ పెట్టుకొని ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ఇలా చిన్న సైజ్ చపాతీలా చేసుకోవాలి. అలాగే ఈ చపాతీ వచ్చేసి ఒక హాఫ్ ఇంచు మందం ఉండేలాగా చూసుకొని ఇలా ప్రెస్ చేసుకోవాలి. అలాగే మనకి అంచులు అనేవి క్రాక్స్ వస్తాయండి. సో చేత్తో ఇలా అంచులు అనేవి క్రాక్స్ రాకుండా ప్రెస్ చేసుకుంటూ చేసుకోవాలి. మనం చేత్తో చేస్తుంటే చేతి వేలు ముద్రలు పడతాయి కదా, సో రోలర్తో ఒకసారి ఇలా రోల్ చేసుకుంటే చపాతీ రోలర్తో మనకి చేతి వేళ్ళు అనేవి ముద్రలు లేకుండా నీట్గా వస్తాయి బిస్కెట్స్ అన్నమాట.
ఇలా వీడియో క్లిప్లో చూపించాను కదండి, సేమ్ ఇలానే చేసేసుకోవాలి. ఇలా చేసుకున్నాక ఇప్పుడు మనం చందమామ బిస్కెట్స్ చేసుకుంటున్నాం కదా, సో ఇలా నేను ఒక గ్లాస్ తీసుకున్నాను. మీరు ఏదైనా ఒక చిన్న మూత కానీ లేదంటే ఇలా గ్లాస్తో కానీ కట్ చేసుకోవచ్చు అనమాట. బిస్కెట్స్ కటర్ లేకుండానే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా బిస్కెట్స్ని మనం కట్ చేసుకోవాలి. ఇక చూడండి, చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు అండి. ఈ చందమామ బిస్కెట్స్ అనేవి చాలా బాగుంటాయి, అలాగే టేస్ట్ బాగుంటాయి. ఇలా చూడ్డానికి కూడా షేప్ కూడా చూడండి, హాఫ్ మూన్లా వచ్చింది కదా. నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. ఇది చేస్తూ ఉంటే వస్తుందా రాదా అసలు ఏమవుతుందో అని చాలా టెన్షన్ పడుతూ ట్రై చేశానండి ఈ బిస్కెట్స్ అనేవి నేను. సో వన్స్ ఒక్కసారి ఇలా బిస్కెట్స్ మంచిగా రెడీ అయిపోయి అలాగే టేస్ట్ కానీ వీటి షేప్ కానీ వచ్చేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాను అనమాట. మా పాప అయితే ఇవి ఎప్పుడు రెడీ అవుతాయి ఎప్పుడు తిందామని చాలా వెయిట్ చేసింది. ఒక్కసారి ఇవి రెడీ అయిపోయి బేక్ చేసిన తర్వాత ఫస్ట్ నేను తనకే ఇచ్చానమాట. తిన్న తర్వాత మమ్మీ చాలా బాగున్నాయి మమ్మీ అని చెప్పింది. నేనైతే చాలా సంతోషపడ్డానండి. మనం చేసేవి ఏవైనా పిల్లలకి ఇంట్లో వాళ్ళకి నచ్చితే అంతకంటే మనకి ఇంకేం అవసరం లేదు కదా. సో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. నేనైతే ఇది మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. సో ఈ వీడియోలో చెప్పాను, సోదనుకోకుండా కొంచెం వినండి. విన్నందుకు thank you. So అయితే ఇక్కడ నేను బిస్కెట్స్ అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నానండి. మనం కట్ చేసుకున్నాక మిగిలిన పిండిని కూడా సేమ్ అదే ప్రాసెస్లో కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటిని ఏదైనా బేకింగ్ ట్రేలో కానీ ప్లేట్లో కానీ పెట్టుకోవాలి. నెయ్యి రాసుకొని పెట్టుకోవాలన్నమాట ముందుగానే. ఇక్కడ నాకు కేక్ టిన్ ఉంది కదా, సో దానికి నేను కొంచెం నెయ్యి అప్లై చేసుకొని ఈ బిస్కెట్స్ అన్నీ ఇలా సర్దుకున్నాను. ఇలా సర్దుకున్న బిస్కెట్స్ని మనం ఇక్కడ నేను ముందుగానే ప్రీహీట్ చేసి పెట్టాను అనమాట. ఒక పెద్ద గిన్నెలోకి ఇసుక వేసి స్టాండ్ పెట్టేసి మూత పెట్టి ఒక 10 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టి ఇది ప్రీహీట్ చేసుకోవాలి. మనం కేక్ చేసుకుంటాం కదండి, సేమ్ అదే ప్రాసెస్లో అనమాట. ప్రీహీట్ చేసుకున్నాక ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ బిస్కెట్స్ ట్రేని ఇందులో పెట్టేసి మూత పెట్టేసి ఒక 15 to 20 minutes మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి మనం ఈ బిస్కెట్స్ని బేక్ చేసుకోవాలి. మధ్యలో ఒక 10 మినిట్స్ తర్వాత చెక్ చేసుకుంటూ బేక్ చేసుకోవాలి. ఒక్కొక్కసారి తొందరగా బేక్ అవ్వచ్చు, లేదంటే కొంచెం టైం పట్టవచ్చు. సో మధ్యలో ఒక 15 to 20 minutes మధ్యలో చెక్ చేసుకుంటూ బిస్కెట్స్ని బేక్ చేసుకున్నామంటే మనకి చందమామ బిస్కెట్స్ రెడీ అయిపోయాయండి. చాంద్ బిస్కెట్స్ అంటారు కదా, చాలా బాగుంటాయి టేస్ట్. అండ్ గోధుమ పిండితో అయినా మైదా పిండితో అయినా చేసుకోవచ్చు అండి. చాలా ఈజీగా ఇంట్లోనే ఇలా చేసుకోవచ్చు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది బిస్కెట్స్ ఇలా ట్రై చేయడం వల్ల. సో బిగినర్స్ ఎవరైనా ఉంటే బిస్కెట్స్ ట్రై చేయాలి, ఎలా చేయాలో తెలియకపోతే ఇలా ఈ వీడియోని ఫాలో అయిపోండి. చాలా ఈజీగా చేసేయచ్చు అనమాట. ఈ బిస్కెట్స్ చాలా బాగుంటాయి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకున్నాను. నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.